తెలంగాణ కోసం త్యాగాలు చేసిన గద్దర్ను అవమానించిన బండి సంజయ్ ఎందుకు నీ అవార్డులు ఎవరికి కావాలని?
కాంట్రిబ్యూషన్ అనేటటువంటి చాలా గొప్పగా ఉంది. మరి ఎంతో మందిని కలిసి వచ్చే విధంగా ఆయన కార్యక్రమం తీసుకున్నాడు. ఆయన పిలుపుకు స్పందించి గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఆయనతో పాటు వచ్చినటువంటి, జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఆయన పాట, మాట, ఆట ద్వారా మరి ప్రజలంతా కూడా తెలంగాణ సాధన కోసం ముందుకొచ్చారు. ఆ దిశగా మనం తెలంగాణ సాధించుకున్నాం. ప్రజలు గుర్తించి ఎవరెవరికో అవార్డులు ఇస్తున్నారు, మరి గద్దర్ లాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదని ప్రశ్నిస్తే మరి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ మరి మనువాద దృక్పథంతో ఆయన చాలా ఆవేశంతో మరి గద్దర్ను నిందిస్తూ ఆయన హంతకుడిగా, మరి హంతకులకు ఏం అవసరం అవార్డులను మాట్లాడిండు. అది చాలా పొరపాటు. ఆయన ఎక్కడ ఎవరిని చంపలేదు, ఆయన గన్ను పట్టలేదు, ఆయన ప్రజల్ని చైతన్యపరిచిండు అంతే. మరి అట్లాంటి పరిస్థితులలో ప్రజలకు తెలుసు ఎవరు హంతకులో, ఎక్కడెక్కడ ఏ విధంగా మూకుమ్మడిగా హత్యలు జరుపుతున్నారో ప్రజలకు బాగా తెలుసు. మీకు కూడా సమయం వస్తుంది, తప్పకుండా ప్రజలు మిమ్మల్ని కూడా తిరుగుబాటు చేస్తారు. ఈ రోజు సంగారెడ్డి పట్టణంలో మేమంతా కూడా బండి సంజయ్ను ఆ ఆయన వ్యాఖ్యలను నిరసిస్తూ ప్రదర్శన జరిపి ఆయన యొక్క దిష్టి బొమ్మ అనేటటువంటి తగలబెట్టడం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం.
సంఘాల తరపు నుంచి బండి సంజయ్ గారు తన జీవితాంతము ప్రజలను ఆట ద్వారా, పాట ద్వారా, రచనల ద్వారా తెలంగాణ సమాజాన్నే కాకుండా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, బూర్జువా విధానానికి వ్యతిరేకంగా తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఇంజనీర్ చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీలో గద్దర్ గారు మరి తెలంగాణ ప్రజలను కూడా ఏకం చేసిండు. తెలంగాణ రావడం కోసం కూడా తను ఏకం చేసినటువంటి గద్దర్ గారిని మరి హంతకుడు అని చెప్పారు. నిజమైన హంతకులు ఎవరున్నారంటే కేంద్రంలో హోంమంత్రి ఉన్నాడు, ప్రధానమంత్రి కూడా గుజరాత్ మారణకాండలో నాలుగు వేల మందిని మరి గుజరాత్ లో గోద్రా మారణకాండ చేసిన వాళ్ళే నిజమైన హంతకులు. మరి మతోన్మాదం పేరు మీద, మతతత్వం పేరు మీద ఎంతో మంది దళితులను, బీసీలను, మైనార్టీలను ప్రతిరోజు మరి దాడులు చేస్తూ మరి అంతలు హంతకులుగా నిజమైన హంతకులు ఎవరైతే బీజేపీ వాళ్ళే. మరి గద్దర్ గారి మీద వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, లేని ఏడల ఉద్యమం పెద్దగవుతుంది. కేంద్ర ప్రభుత్వము బండి సంజయ్ పై చర్యలు తీసుకోవాలి, కేంద్ర మంత్రివర్గం నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి మరి ఎవరినైనా ప్రజల కోసం పోరాటం చేసిన ఏ వ్యక్తినైనా వారి యొక్క క్యారెక్టర్ను హింసి ఏదైతే కించపరచడం మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. బండి సంజయ్ మీద చేసిన వ్యాఖ్యలను, మరి బండి సంజయ్ గద్దర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ జాతికి, ఈ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్.
అంతా దళితుడిని నువ్వు సబ్జెక్ట్ ఏం లేదు. గద్దర్ అనే వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉన్నాడు, ప్రజా గాయకుడు, ప్రజా ఉద్యమ ప్రజల గురించి పోరాడినటువంటి ఏకైక వ్యక్తి ప్రజా గాయకుడు అంటే గద్దర్. గద్దర్ గురించి మాట్లాడే అర్హత లేదు. గద్దర్ యొక్క కాళ్ళు కడిగి నువ్వు నెత్తి మీద పోసుకో, బట్ట నెత్తి మీద, ఆ ఇంటికలా మరుస్తాయి కొడుకాను. ఇంతకుముందు వాడు అమిత్ షా మాట్లాడి మంత్రి, కేంద్ర మంత్రి అంబేద్కర్ గురించి ఆయన చూసుకొని ఆయన అడుగుజాడలని మాట్లాడితే నీకు ఇలా మెప్పు పొందాలి అనుకున్నామో. అమిత్ షా బూట్లు మోసి నువ్వు సహాయ మంత్రి అయినావు, కానీ నువ్వు ఇట్లా భోజనాల గురించి, అంబేద్కర్ గురించి, గద్దర్ గురించి, మా గురించి ఇంకెక్కడన్నా మాట్లాడితే ఖబర్దార్ కొడుకా, బట్టలు ఇప్పుతాం రోడ్డు మీద, రోడ్డు మీద తిరగనీయం నిన్ను చెప్తున్నా. ప్రజా ఉద్యమంలో నువ్వు ఏడ దొరుకుతా అడ్డుకుంటాం.